హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందరికీ ఇవాళ ఈస్టర్ శుభాకాంక్షలు. అందరు ఈస్టర్ అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇవాళ అయితే నేనైతే ఒక విషయం, ఒక టాపిక్ అయితే మాట్లాడాలనుకుంటున్నాను. ఆ టాపిక్ మీకు నచ్చిందో లేదో చెప్పేసేయండి, చూసేసేయండి ఎలా ఉందో. ఒక మనిషి భరిస్తుంది కదా అని చెప్పేసి పదే పదే తన ఓర్పుని, సహనాన్ని పరీక్షించడం చాలా తప్పు. ఎందుకంటే తను ఎంత సైలెంట్గా ఉంటుందో అంత ఓర్పుతో ఉంటుందంటే, ఎందుకంటే తను ఆ జీవితాన్ని అనుభవించాలనుకుంటుంది, ఆ ఒక స్థానంలో నిలబడాలనుకుంటుంది, అందరితో కలిసి బ్రతకాలనుకుంటుంది. అదే తనని ఆ సహనాన్ని ఇలా మీరు పరీక్షించి దాన్నే చిరాకు తెప్పించారంటే నాగు పాము కన్నా కూడా ఎక్కువ పగతో తను తిరిగి లేస్తుంది. తను ఎదురు తిరిగిన రోజున ఎవరు ఏం చేయలేరు, ఎవరు కూడా ఎదురు నిలబడలేరు. ఎందుకంటే ఆడదానికైనా మగవాడికైనా ఓర్పు సహజం. తను ఓర్చుకొని ఉంటుంది అంటే తన ఒక మనసుకే తెలుస్తుంది తన బాధ ఏంటో మంచి ఏంటో. కానీ తన ఓర్పుని మీరు పరీక్షించి తనని ఇలా అనగదొక్కాలంటే అది కుదిరే పని కాదు. ఎప్పుడైనా ఓటమి తప్పకుండా ఓడిపోవాల్సిందే, గెలుపుకే చేయి ఎక్కువగా లెగుస్తుంది. ఓకేనా? ఇది కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి, సారీ. ఉంటాను, బాయ్.